ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇక కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, అదేవిధంగా పాత పెన్షన్లు ఉన్నాయి కదా, అందులో వచ్చేసి కొన్ని కీలక మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి అనమాట. అవి ఎప్పటి నుంచి, దాంతోపాటు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఉన్నటువంటి టాప్ 5 ముఖ్య అప్డేట్స్ అంశాలు ఏంటన్నది వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే డిసెంబర్ 8వ తారీఖు అండి. ఒక్కొక్క అప్డేట్స్ తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దాని మీద నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. ఈ విధంగా లైక్ బటన్ అయితే ఉంటుంది, వెంటనే లైక్ చేయండి, మిత్రులందరూ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఉద్యోగులకు సంబంధించి ఒక అప్డేట్ అనమాట. అంటే ఉద్యోగులు అంటే ఇప్పుడు పేరెంట్స్ను చూసుకోకుంటే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వానికి సంబంధించి ఆ వృద్ధ తల్లిదండ్రులు కావచ్చు విషయంలో నిర్లక్ష్యం వహిస్తే ఉపేక్షించేది లేదని చెప్పేసి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ అయితే తెలియజేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఆ పేరెంట్స్ పట్టించుకోకుండా గవర్నమెంట్ సంబంధించి ఏదైనా ఇతర ఉద్యోగాలు అయితే చేస్తుంటారో వారికి సంబంధించి పట్టించుకోకుండా వారి నిత్యావసర బాగోగులు చూడకుండా ఉంటారు కదా, అలాంటి వారికి ఏం చేస్తున్నారంటే సో నేరుగా ఉద్యోగుల నుంచి జీతం అనేది 10 నుంచి 15% కోత అనేది వాళ్ళను డబ్బులు తీసేసి డైరెక్ట్ పేరెంట్స్ అకౌంట్లో అయితే తల్లిదండ్రుల ఖాతాలో జమ చేసేలా కొత్త చట్టాన్ని రూపొందిస్తామని కూడా ఆయన తెలియజేసే ప్రయత్నం అయితే చేశారు. దీనివల్ల తల్లిదండ్రులకు భరోసా ఆర్థికంగా కలుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. ఇటు ఎందుకంటే అవసర పెన్షన్ లబ్ధిదారులు, దివ్యాంగులు అందరు అన్ని రకాల కేటగిరీలు అయితే ఉంటారు కాబట్టి ఒక అప్డేట్ ఇచ్చారు. మరో అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో వచ్చేసి ముఖ్యంగా పంచాయతీల్లోనూ నోటా చూసి నోటా పైన చర్చ, పంచాయతీ ఎన్నికల్లో నోటా అమలు పైన అభ్యంతరాలు, అదేవిధంగా గుబులు అనమాట. నోటా అనేది ఎందుకంటే ఎవరు అభ్యర్థి నచ్చకపోయినట్లయితే దానిపైన నోటా అనేది వేస్తారనమాట. దానివల్ల ఓటు అనేది చీలుతుందని చెప్పేసి భయపడుతున్నారు అనమాట అభ్యర్థులు. ఇక మరొకటి ఎందుకంటే రెండో దశలో 415 మంది సర్పంచులు స్థానాలు ఏకగ్రీవం కావడం జరిగింది. 8304 వార్డు సభ్యులు అదనపు పదవులు సైతం మిగిలిన 300 దాదాపు గ్రామాల్లోనూ కొన్ని గ్రామాల్లో అయితే ఆల్రెడీ సర్పంచులు అయితే బరిలో ఉన్నట్లు కూడా చెప్తున్నారనమాట. ఈ డేటా లెక్కలు అయితే ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఆధార్ కార్డుకు సంబంధించి ఆధార్ కార్డు ఎవరికైతే ఉందో సో వారికి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు ఏం చెప్తున్నారు ఏంటంటే ఇప్పుడు మనకు ఆధార్ కార్డు సంబంధించి వ్యక్తిగతంగా ఆధార్ కార్డులు అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి అయితే ఉంటుంది కాబట్టి జిరాక్స్లు ఏ ఒక్కటి అడిగినా కూడా జిరాక్స్లు అయితే అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ నుంచి ఆ జిరాక్స్లు అయితే అనేది ఎందుకంటే కొత్త రూల్స్ వచ్చాయన్నమాట. ఇక్కడ నుంచి హోటళ్ళు కావచ్చు, ఈవెంట్ సంస్థల నుంచి ఎడాపెడా మరి జిరాక్స్లు తీసుకోవడానికి వీలు లేదనమాట. కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. ఒకవేళ అలా తీసుకోవాలన్నా కూడా ఆయా సంస్థలు తప్పనిసరిగా ఆధార్ కార్డు ఇష్యూ చేసేటువంటి ఉడాయి వద్ద రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ధృవీకరణ కొత్త టెక్నాలజీ అందుబాటులోకి తెస్తున్నారు. ఎందుకంటే QR code scan చేయడం ద్వారా కొత్త ఆధార్ యాప్లో కానీ ధృవీకరించబడినటువంటి ఏదైతే ఉన్నాయో దాంట్లో చూసుకోవడానికి అవకాశాలు అయితే ఉంది. ఇక జిరాక్స్ పత్రాలను అడగకూడదని చెప్పేసి కూడా CEO కూడా తెలియజేసే ప్రయత్నం చేయడం జరిగింది అనమాట. కొన్ని ప్రాంతాల్లో ఇవి ఎందుకంటే ఈ తప్పనిసరిగా రూల్స్ అనేది రెగ్యులేషన్ అనేది మార్చే ప్రయత్నం చేశారు. జిరాక్స్ పత్రాలే కావాలనుకుంటే సంస్థలు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందని తెలియజేసే ప్రయత్నం చేశారు. కొత్త నిబంధనలు త్వరలో ఇవన్నీ కూడా అమల్లోకి తీసుకురాబోతున్నట్లు ఒక అప్డేట్ ఇచ్చారు. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే ఇక ముఖ్యంగా ఏమంటున్నారంటే అంటే నేనైతా దేనికి సంబంధించి ఉప సర్పంచ్ అనే విధంగా వస్తుందన్నమాట. అంటే పలు చోట్ల పెరిగినటువంటి పదవికి డిమాండ్, ఎందుకంటే ముందుగానే వార్డు అభ్యర్థుల ఒప్పందాలు అయితే జరుగుతున్నారు చెప్తున్నారు. గ్రామాల్లోనూ గట్టి పోటీ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పారిశ్రామిక వార్డులు, మండల కేంద్రాలు, పెద్ద పంచాయతీలు ఉప సర్పంచ్ స్థానానికి గట్టి పోటీ కనిపిస్తుంది. ఆదాయ వనరులు, పంచాయతీ వార్డు సభ్యులు ఎక్కువగా నామినేషన్ దాఖలు కావడంతో ఈ పదవికి పోటీ ఎక్కువగా ఉందని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇక చేయెత్తే విధానంలో ఎన్నిక, ఇక ఎందుకంటే ఈ నెల 11 తారీఖు 14, 17 తేదీలో పంచాయతీ ఎన్నికలు అదే రోజు రిజల్ట్ ఉంటాయి కాబట్టి అదే రోజు ఓట్ల లెక్కింపు చేపట్టిన నేపథ్యంలో వార్డు సభ్యుల నుంచి ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. సభ్యులు చేయెత్తే విధానంలో ఈ ప్రక్రియ జరుగుతుంది. మొదటి విడతలో వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా 149 వార్డులో నామినేషన్లు ఎవరు వేయలేదనమాట కొన్ని ప్రాంతాలకు సంబంధించి అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని చోట్ల అయితే అంటే ఓవరాల్గా ఎలా జరుగుతుంది ఏందనే విధంగా అయితే చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. ఇక ఇందుకు సంబంధించి ఎందుకంటే చెక్ పవర్ కూడా ఉప సర్పంచ్కి అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉంది కాబట్టి మొత్తం మీద ఇవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరొకటి మనకు అకౌంట్ సంబంధించి ఎవరికైతే ఉన్నాయో అంటే మనకు జీరో అకౌంట్ అంటాం, దాన్నే జన్ధన్ అకౌంట్ అంటారు. దీనికి సంబంధించి ఒక అప్డేట్ ఏమి ఇచ్చారంటే జన్ధన్ అకౌంట్ ఏదైతే ఉందో ఇందుకు సంబంధించి 2.75 లక్షల కోట్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ మొత్తం ప్రతి ఖాతాలో సగటుగా ఎంత ఉన్నాయంటే దాదాపుగా 4,815 రూపాయలు అనేది ఉన్నట్లుగా అకౌంట్లో ఉన్నట్టుగా చెప్పడం అయితే జరుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే Administrative Staff College of India భారతదేశ ఆర్థిక చేరిక ప్రయాణంలో అంటే ఇటీవల కాలంలో అకౌంట్ లేని వారందరికీ ఫ్రీగా అయితే అకౌంట్లు ఇచ్చారు కదా. సో ఇక భారతదేశం అభివృద్ధి చెందుతున్న దిశగా చెప్తున్నారనమాట. దాంతోపాటు ఈ పథకానికి సంబంధించి 2014లో ప్రారంభించబడింది ప్రధానమంత్రి జన్ధన్ యోజన 57 కోట్లకు పైగా ప్రజలను అధికారికంగా బ్యాంకింగ్ వ్యవస్థలోకి తీసుకురావడం, అకౌంట్ లేని వారందరికీ అకౌంట్లు ఇచ్చే ప్రయత్నం చేయడం జరిగింది. సో పొదుపు కూడా బాగానే ఉందనే విధంగా చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. ఇంత అకౌంట్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఇన్ని ఉన్నాయనే విధంగా చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. సో ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 3.67 లక్షల కోట్లు నేరుగా లబ్ధిదారులకు బదిలీ చేయబడ్డాయి. ఇది పారదర్శకతను, ప్రభుత్వ సహాయాన్ని సకాలంలో అందజేయడానికి నిర్ధారించడం జరుగుతుందని చెప్పేసి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇటీవల కాలంలో మనకు పెన్షన్లు అనేది ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాదాపు 3 నెలల కాలంలో పెన్షన్లు అనేది పెంచి ఇవ్వాల్సి అయితే ఉండేది. కానీ తాజాగా అందుకు సంబంధించి పెన్షన్లు అనేది ఇవ్వలేదన్నమాట. అయితే ప్రభుత్వం ఆర్థిక బడ్జెట్ లోటు కారణంగా ప్రభుత్వం ఇచ్చినటువంటి 6 గ్యారెంట్లు, ఒకటి మహాలక్ష్మి పథకం సంబంధించి ఫ్రీ బస్ అనేది అందించడం, దాంతోపాటు 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అనేది అందించడంతో పాటు ఇటు రైతులకు మేలు చేసే విధంగా 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేయడం, ఇప్పుడు జీరో కరెంట్ అనేది కూడా ఇలా అందించడం, కొత్తగా గ్యాస్ సిలిండర్ సంబంధించి సబ్సిడీ ఇటీవల కాలంలో వాటికి సంబంధించి నిధులు కూడా రిలీజ్ చేశారు. అయితే రైతులకు రైతు సన్న ఓట్లు పండించిన వారికి బోనస్ డబ్బులు, అదేవిధంగా ఇవన్నీ కూడా ప్రాసెస్ అనేది నడుస్తుందని, అదేవిధంగా ప్రభుత్వం ముఖ్యంగా ఏదైతే హామీ ఇచ్చారో కొత్త రేషన్ కార్డులతో పాటు సన్న బియ్యం కూడా ఇచ్చామని ప్రభుత్వం తెలియజేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి చాలామంది మనకు ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం అందులో చేయూత పెన్షన్ కూడా ఉంది. మరి అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఇవ్వకపోవడానికి ఆర్థిక బడ్జెట్ కారణం అని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు అయితే ఉన్నాయి కదా. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇందుకు సంబంధించి 4 పట్టణాలు సెలెక్ట్ చేశారు. వాటిలో ఎవరు అర్హులు ఏంటన్నది లిస్ట్ అనేది ఇప్పటికే పరిశీలనలు అయితే దశలో అయితే ఉన్నాయన్నమాట. వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో ప్రభుత్వం కొంత వివరణ ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. దాంట్లో ప్రధానంగా మీ యొక్క ఆధార్ కార్డు, దాంతోపాటు ఆసరా పెన్షన్ యొక్క ఆన్లైన్లో స్టాటస్, ఆసరా పెన్షన్ కార్డ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా మ్యాచ్ కావాల్సి అయితే ఉంటుంది. కొంతమంది ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకోవడం, కొంతమంది ఆధార్ కార్డు అనేది వయసు అనేది పెంచుకోవడం, ఇలాంటి కొన్ని ఇలాంటి కొన్ని వాటిలలో కూడా పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రభుత్వ నిబంధనలు లోబడి కూడా పెన్షన్లు కొంతమందికి రాకూడదు కాబట్టి అయినప్పటికీ పెన్షన్లు పొందుతున్నట్లు గుర్తించడం జరిగింది. వారికి సంబంధించిన నోటీసులు అయితే అందిస్తారు. ఈ నెలకు సంబంధించి ఆల్రెడీ మనకు నవంబర్ నెల పెన్షన్లు ఇవ్వడం జరిగిందనమాట. తాజాగా వచ్చేసి మనకు డిసెంబర్ నెల చూస్తున్నాం. వాస్తవానికి నవంబర్ 24 తారీఖు నుంచి డిసెంబరు 5, 10 తారీఖు లోపు తీసుకోవచ్చని చెప్పారు. కాబట్టి ఇప్పటికే ఆల్రెడీ మనకి ఈ నెల త్వరలోనే క్రిస్మస్ ఉన్న సందర్భంగా ఈ పెన్షన్ల పైసల కోసం అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు అందిస్తారు ఏంటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇందుకు సంబంధించి ప్రభుత్వం ఇలా కొత్త పెన్షన్లు అనేది ఇవ్వడానికి అవకాశాలు అయితే లేవు, కానీ పెంపు అనేది ఉండే ఛాన్స్ ఉన్నట్లు అప్డేట్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి ప్రభుత్వం దీనిపైన ఎలాంటి స్పష్టత ఇవ్వాలి. దీనికి సంబంధించి ముఖ్యంగా ప్రభుత్వం నుంచి ఏదైతే ఈ ప్రభుత్వం బాండ్ల రూపంలో 6,000 నుంచి 8,000 కోట్ల రూపాయలు ఇలా సేకరించబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. ఇవన్నీ కూడా వివిధ సంక్షేమ పథకాలు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలకు సరిపోను. మిగిలినవి కంపల్సరీ ఏదైతే పెంపు ఉండడానికి అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. కానీ దీనిపైన ప్రభుత్వం మరింత స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉందన్నమాట. అధికారికంగా కూడా ఎక్కడ కూడా ప్రకటించలేదు. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఆసరా పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా తెలియడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.